హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేను మీ అశ్విని. సారీ అండి, ఈరోజైతే ఎవ్వరికీ నచ్చని రెసిపీ చేశాను. ఏంటంటే కాకరకాయ పకోడా. అంటే పకోడా చూడగానే మీరు ఏమైనా చికెన్ పకోడా అనుకున్నారేమో, సారీ అండి, కాకరకాయ పకోడా. కానీ ఇది హెల్త్కి చాలా మంచిది, మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఈ మధ్య పిల్లలు చాక్లెట్స్ ఎక్కువగా తింటూ చేదుని తినకుండా పోతున్నారనమాట. ఎందుకంటే మనకి చిన్నప్పుడు ఏంటంటే మన నాయనమ్మలు అమ్మమ్మలు ఇచ్చేవాళ్ళు అనమాట చేదు నూరేసి. కానీ ఇప్పుడు ఎవరు తినట్లేదు కదండి, దానివల్ల వాళ్ళకి పొట్టలో పొట్ట పురుగులనే అయిపోతున్నాయి అన్నమాట. అలా అని చెప్పి దీన్ని నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. మా పెరట్లో అయితే మందార చెట్టు ఉందన్నమాట. మందార చెట్టుకి ఈ కాకర చెట్టు అయితే బాగా అల్లేసింది, దానివల్ల మందార పువ్వులు అవ్వట్లేదు. అలా అని చెప్పి దీన్ని తీసేద్దామని రెడీ అయ్యాము. అయితే చూసాను ఏదైనా చేస్తే బాగుంటుంది, చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. ట్రై చేయండి, ఓకేనండి. ముందుగా ఆకులు అయితే తీసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో మనం తగినంత శనగపిండి వేసుకోవాలండి. పకోడీ ఎలా చేసుకుంటామో అలానే శనగపిండి వేసుకోవాలి. వేసుకొని పకోడీ ప్యాటర్న్లా బాగా కలుపుకోవాలన్నమాట. ఓకేనండి. కొంచెం వాటర్ వేసుకుని, ఎక్కువగా వాటర్ వేయకూడదండి, కొంచెం వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదా వీడియోలో, అలా కలుపుకోండి. ఇది షుగర్ పేషెంట్స్ కూడా చాలా యూజ్ అవుతుందండి. వాళ్ళకి రొటీన్గా వేపాకు చేదు ఇవ్వడం కంటే ఇలా కూడా ఇస్తే కూడా వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది కదా అండి. అలా అని చెప్పి ట్రై చేయండి ప్లీజ్, ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఓకేనా అండి. దీన్ని ఇంకా ఆయిల్ వేడి చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఓకేనా అండి. డీప్ ఫ్రై చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి, మీకు బాగా నచ్చుతుంది, కొత్తగా కూడా ఉంది కదండి. మీరు ఒకవేళ ఇలాంటి రెసిపీ ట్రై చేసి ఉంటే ఇదివరకు ప్లీజ్ కమెంట్ చేయండి. ఓకేనా అండి. ఎలా వచ్చిందో కూడా నాకు నాకు కమెంట్ చేయండి. ఓకేనా అండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేసండి. ప్లీజ్ do support అండి, ప్లీజ్ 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 అండి. ఇంకా నేను పెట్టే కామెడీ షార్ట్ రీల్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఓకేనా అండి. ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలి అనుకుంటే ప్లీజ్ కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఓకేనా అండి. ఇదైతే చాలా హెల్దీ అంట అనమాట. ఎందుకంటే పిల్లలు తెలుసు కదండి, ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళు కూడా చేదన తినకుండా పోతున్నారు. ఇది ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది అండ్ నచ్చుతుంది కూడా అందరికీ. ఓకేనా అండి. ప్లీజ్ ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా అండి. బాయ్.